Hello friends, welcome back to our channel. Australia చదువుకోవాలని లేదా ఉద్యోగం చేయాలని ప్లాన్ చేస్తున్న భారతీయులకు గుడ్ న్యూస్. ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడానికి ఉద్దేశించిన Australia India Economic Cooperation and Trade Agreement ప్రకారం భారత పౌరులకు ఏటా 1000 వర్క్ హాలిడే వీసాలను ఆస్ట్రేలియా అందించనుంది. Bharat Australia Economic Cooperation and Trade Agreement కింద కీలకమైన వర్క్ అండ్ హాలిడే వీసా ఇప్పటికే అమల్లోకి వచ్చింది. ఇది మొబిలిటీని సులభతరం చేస్తుంది, ప్రజల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందని ఈ సందర్భంగా భారతదేశ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు. వర్క్ అండ్ హాలిడే వీసా ద్వారా 18 నుంచి 30 ఏళ్ల మధ్య వయసున్న భారతీయులు 12 నెలల పాటు ఆస్ట్రేలియాలో నివసించవచ్చు. ఈ ఆస్ట్రేలియా వీసా గ్రహీతలు 4 నెలల వరకు చదువుకోవడానికి, వారు ఉన్న సమయంలో అనేక సార్లు దేశం విడిచి తిరిగి వెళ్ళడానికి అనుమతిస్తూ ఉంది. ఉద్యోగం కూడా చేసుకోవచ్చు, ట్రావెలింగ్ కూడా చేయొచ్చు. దీని ధర $650. ఇదిలా ఉంటే గతంలో ఆస్ట్రేలియాలో పర్యటించిన ప్రధాని మోదీకి ప్రవాస భారతీయుల నుంచి ఘన స్వాగతం లభించింది. సిడ్నీలో భారతీయులు ప్రత్యేకంగా ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. క్యూడస్ బ్యాంక్ అరేనాలో జరిగిన ఈ కార్యక్రమంలో భారత ప్రధానితో పాటు ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ ఆల్బనీస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆస్ట్రేలియా ప్రధాని మాట్లాడుతూ మోదీని the boss అంటూ ప్రశంసలు కురిపించారు. భారీ సంఖ్యలో హాజరైన ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రధాని మోదీ పాపులారిటీని the boss అని పిలుచుకునే లెజెండరీ రాక్ స్టార్ బ్రూస్ స్ప్రింగ్స్టీన్తో ఆయన పోల్చారు. ఈ వేదికపై నేను చివరిసారిగా బ్రూస్ స్ప్రింగ్స్టీన్ను చూసినప్పుడు భారత ప్రధాని మోదీకి లభించిన స్వాగతం ఆయనకు లభించలేదు. ప్రధాని మోదీయే బాస్ అని అన్నారు. ఈ సందర్భంగా తన భారత పర్యటనను ఆల్బనీస్ గుర్తు చేసుకున్నారు. భారత్కు వెళ్లినప్పుడు గుజరాత్లో హోలీ జరుపుకోవడం, ఢిల్లీలో మహాత్మా గాంధీకి పుష్పగుచ్చం వేయడం మరిచిపోలేని క్షణాలతో కూడుకున్న పర్యటన అది అని అన్నారు. మీరు భారతదేశం గురించి అర్థం చేసుకోవాలంటే రైలు, బస్సులో ప్రయాణించండి అని అన్నారు. నేను ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఈ ఏడాదిలోపే మేమిద్దరం 6 సార్లు భేటీ అయ్యాం. ఆస్ట్రేలియా భారత్ల మధ్య సంబంధాలు ఎంత ముఖ్యమైనవో ఇదే తెలియజేస్తోంది. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదుగుతోంది. ఇది ఇప్పటికే ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన దేశం. హిందూ మహాసముద్రంలో మనకు ముఖ్యమైన పొరుగు దేశం. అందుకే మనం పెట్టుబడి పెట్టాల్సిన సంబంధం ఉందని ఆల్బనీస్ చెప్పారు. భారత కీలక వ్యూహాత్మక భాగస్వామి, వారితో గొప్ప స్నేహం ఉంది. ప్రపంచంలోని క్రికెట్ మైదానాల్లో వారితో స్నేహపూర్వకమైన క్రీడా పోటీ ఉంది. త్వరలోనే మేము ఛాంపియన్షిప్లో మరోసారి పోటీ పడతాం. భారత ప్రధాని మోదీ మాకు ఎప్పటికీ ఆత్మీయ అతిథి అని అన్నారు. ప్రధాని మోదీకి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు భారీ సంఖ్యలో ఉన్నారు. ఆయన ఏ దేశానికి వెళ్లినా అక్కడున్న భారతీయులు పెద్ద సంఖ్యలో ఆయన కార్యక్రమాలకు హాజరవుతున్నారు. విదేశీ పర్యటనకు వెళ్లిన సందర్భాల్లో అభిమానులు, భారత సంతతి ప్రజలు పెద్ద సంఖ్యలో ఘన స్వాగతం పలుకుతూ ఉంటారు. ఆస్ట్రేలియాలోనూ భారత సంతతి ప్రజలు ప్రధానికి వినూత్నంగా స్వాగతం పలికారు. మెల్బోర్న్లోని మోదీ మద్దతుదారులు, అభిమానులు 170 మంది కలిసి ప్రత్యేకంగా ఓ విమానాన్ని బుక్ చేసుకుని సిడ్నీకి చేరుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.